Hi all friends, so ఇవాళ అయితే జాంకాయలు చూపిస్తాను. సో ఇవాళ జాంకాయలు హార్వెస్టింగ్ వీడియో అనమాట. సో మీకు మొత్తం అయితే చూపిస్తాను జాంకాయలు చూడండి. సో ఇంకా పై ఉన్నాయి చాలా వరకు అయితే. సో అవన్నీ మీకు అవి వీడియోస్లలో అవి కనిపించడం లేదు క్లియర్గా. సో ఆడికి చెట్టెక్కి చూపిద్దాం అనుకున్నా, అది చెట్టెక్కి చూపిద్దాం అనుకున్నా, సో అది వీలు కాలేదనమాట. సో అది కొంచెం వీడియో సరిగా రాలేదనమాట. సో అందుకని కొన్ని మాత్రమే చూపిస్తున్నాను మీకు నేను హార్వెస్ట్ చేసేటప్పుడు. సో అన్నీ అయితే చూపించలేను చేసేటప్పుడు. సో చూసారు కదా ఎన్ని జాంకాయలు వస్తున్నాయి. సో మంచి ఈల్డే వస్తుంది అనమాట జాంకాయలు అయితే చూడండి ఎటు చూసినా. సో అస్సలు జాంకాయలు అసలు ఆ వీటికి తట్టుకోలేక, సో నా దగ్గర ఉన్న ప్లాంట్స్ అన్నీ బెండ్ అయిపోయాయి అనమాట వీటికి తట్టుకోలేక. సో ఈసారి జాంకాయలు అన్నీ అయిపోయిన తర్వాత వాటిని కట్ చేస్తాను. సో చూడండి, సో నా దగ్గర అయితే జామలో 3 ఉన్నాయన్నమాట వెరైటీస్. మీకు చెప్పే ఉంటాను, 3 లేదు 4 ఉన్నాయి వెరైటీస్. సో వీడియోని అయితే ఫుల్గా చూసేయండి, మీకు మొత్తం అయితే చూపిస్తున్నాను చూడండి. ఇది ఒక వెరైటీ అనమాట జామలో, ఇది ఒక వెరైటీ అనమాట. సో మొత్తం అయితే 4 to 5 ఉన్నాయి అనుకుంటాను వెరైటీస్. చూడండి మీకు అయితే చూపిస్తున్నాను అన్ని జామకాయలన్నీ. సో ఇక్కడంతా కింద చాలా ఉన్నాయి. సో అవన్నీ మేమైతే హార్వెస్ట్ చేసేసాను. సో వీడియోస్ అయితే తీయలేదు. సో ఈరోజు అయితే కొంచెం కొద్దిగా వీడియో తీసి చూపిద్దాం హార్వెస్ట్ చేస్తూ అని వీడియో అయితే తీస్తున్నాను. సో ఇంకా పైన ఉన్నాయి, మీకు అవి కనిపిస్తున్నాయి లేదో నాకైతే తెలియదు. సో కొద్దిగా డార్క్గా, సో కొద్దిగా చీకటిలాగా అనిపిస్తుంది వీడియోస్లలో, కొంచెం బ్లాక్గా ఉంది వీడియో. సో ఇప్పుడైతే అన్నీ మీకు చూపిస్తాను. సో నేను హార్వెస్ట్ చేద్దామని వచ్చేసరికి సో చిలుకలు వచ్చి సో జాంకాయని చూడండి ఈ విధంగా కొట్టి కింద వేసాయో. సో ఈ విధంగా వేస్తూ ఉంటాయి అన్నమాట, కింద కొట్టేసి జాంకాయ చిలుకలు వచ్చి ఈ విధంగా తింటూ ఉంటాయి. సో ఇప్పుడైతే నేను టోటల్ హార్వెస్ట్ అంతా చేసేసాను. సో మొత్తానికి అయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి జామకాయలన్నీ. సో ఇవన్నమాట మొత్తం అయితే నేను జామకాయలు హార్వెస్ట్ చేసింది చూడండి. సో ఇంకానే చాలానే వస్తున్నాయి. సో ఇవి కొన్ని అయితే సరిపోతాయి, నేను కొన్ని మాత్రం హార్వెస్ట్ చేశాను. సో మనం ఎక్కడికన్నా సో ఊర్లకు అందుకు వెళ్తున్నప్పుడు సో అలా అయితే మొత్తం అయితే హార్వెస్ట్ చేసేసాం. సో నార్మల్గా అయితే కొన్ని అన్నమాట హార్వెస్ట్ చేసేది. సో మనం కొన్ని చేసుకుంటే సో మళ్ళీ మనం కావాల్సినప్పుడు మళ్ళీ వచ్చి మనము తెంపుకోవచ్చు అనమాట. సో చూడండి, సో జామకాయలు చాలా పెద్ద సైజే వస్తున్నాయి. సో చూసారు కదా వీడియో, ఫుల్ వీడియో మొత్తం చూసేయండి. సో మా వీడియో ఎలా ఉందో మీకు నాకు కామెంట్ చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. So thank you for watching. So please subscribe అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ మీ.